శ్రీకాకుళం ముంపు సమస్యలు శాశ్వత పరిష్కారం చేయాలి. శ్రీకాకుళం ముంపు సమస్యలపై శాశ్వత పరిష్కారం చేయాలి. తక్షణం మురుగు కాలువలు ఏర్పాటు చేయాలి.
శ్రీకాకుళం నగరంలో ఈరోజు ముంపు కాలనీలు డిసిసిబి కాలనీ, రామనగరు, జగన్నాథ్ నగరు, జగ్గయ్యపేట, అదేవిధంగా గోవింద నగరు, ఇందిరా నగరు, ఈ విధంగా అనేక కాలనీలని ఇవాళ సిపిఎం పార్టీ ముంపు గ్రామాన్ని పర్యటించింది.
మురుగు కాలువలు ఏర్పాటు చేసే వరకు పోరాడదాం. యాత్రను జయప్రదం చేయండి.
ఈ శ్రీకాకుళం నగరంలో ఏ మాత్రం చిరుకు పడినా సరే ఈ రోజు నాగావళి నదికి ఉపనదిగా మారిపోతుంది. ఈ రోజు పర్యటిస్తుంటే ప్రజలు అడుగుతారు, ఈ కేంద్ర మంత్రి, ఈ రాష్ట్ర మంత్రి ఎక్కడున్నారు, ఎప్పుడు అభివృద్ధి అని చెప్తారు, ఎక్కడ జరుగుతుంది అభివృద్ధి, ఇక్కడ రండి, ఇది చూడండి అని చెప్పి ఈ ప్రజలంతా కూడా ఈ రోజు మా ప్రతినిధి బృందం దృష్టికి తీసుకొని వచ్చినారు. ఈ రోజు కేంద్ర మంత్రి గారిని అడుగుతున్నాం, అయ్యా మీరు మూడు సార్లు ఎంపీగా అయినారు, కేంద్ర మంత్రిగా ఇప్పుడు అయినారు, ఈ రోజు ఈ డ్రైనేజ్ సిస్టానికి మీరు నిధులు ఎందుకు కేటాయించడం లేదని చెప్పి ఈ సందర్భంగా ప్రజలు అడుగుతున్నారు. దానికి మీరు సమాధానం చెప్పాలని చెప్పి మేము అడుగుతున్నాం. ఇదేనా మీరు చేస్తున్న అభివృద్ధి? ప్రతిరోజు మీరు అభివృద్ధి కోసం పెద్ద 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 మాటలు చెప్తా ఉంటారు. ఈ రోజు కాలనీ వాసులకు అడగండి, మాకు పడవలు ఇవ్వండి అంటారు. దోమలతోని పాములతోని ఇవాళ మురికి వాడలన ఇవాళ సహజీవనం చేస్తామని చెప్పి ఇవాళ ఆవేదన వ్యక్తం చేస్తారు. ఇవాళ గోడు వినండి అని చెప్పి ఇవాళ మేము సిపిఎం పార్టీగా మిమ్మల్ని కోరుతున్నాం. అంతేకాదు, ఈ శ్రీకాకుళం నగరంలో అటు తోటపాలెం నుంచి ఇటు మొత్తం అంతా కూడా ఇప్పుడు వర్షాలు లేను రెండు నెలల నుంచి నీటిలోనే ప్రజానీకం ఉంటారు, పాములతో సహజీవనం చేస్తారు. ఇవాళ మొత్తం అంతా కూడా ఇవంతా కూడా కలిసి ఇబ్బంది పడుతుంది, ప్రజలు రోగాల బారిన పడతారు. ఈ ప్రభుత్వం పట్టడం లేదు. ఈవేళ శ్రీకాకుళం కార్పొరేషన్ లో ఆస్తి పన్ను, నేల పన్ను, రకరకాల పన్నులతోని ఇవాళ ప్రజల్ని పీల్చి పీల్చేస్తారు. సౌకర్యాలు మాత్రం ఉండడం లేదు. ఈరోజు.